రోజువారీగా మనం చాలా మందిని కలుస్తుంటాము ఒక గ్యాదరింగ్స్ కి వెళ్తుంటాము ఫంక్షన్స్ కి పార్టీస్ కి మీటింగ్స్ కి హోటల్స్ కి అక్కడ ఫ్యామిలీతో ఫ్రెండ్స్ తో అందరితో కూర్చున్నప్పుడు చిట్ చాట్ చేస్తుంటాము గోసపింగ్ చేస్తుంటాము ఆఫ్ ద రికార్డ్ అవన్నీ అవన్నిటిని ఆన్ ద రికార్డ్ ఏమేమి మాట్లాడుతున్నాము పాలిటిక్స్ గురించి వాటి గురించి అన్నది ఆన్ ద రికార్డ్ మీకు అందరికీ కూడా మేము చెప్తాము డీప్ ఫ్రమ్ ద హార్ట్ ఎలా అంటే వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ ని ఇక్కడ అంజనా రోల్ ప్లే చేస్తాడు ఐ బి ఆన్సరింగ్ ఇట్ సో ఏది బక్వాజ్ ఉండదు ఫుల్ ఆన్ ఫ్రమ్ ద హార్ట్ అంత డీప్ గా మాట్లాడుకొని రియల్ గా ఏంటి ఏం జరుగుతుంది మన సొసైటీలో కరెంట్ అఫైర్స్ గురించే కానీ మన పాలిటిక్స్ గురించే కానీ ఏం జరుగుతుంది అన్నది మేము ప్రెసెంట్ చేయాలి సో హోల్ ఇంటెన్షన్ ఇట్లా తెలంగాణలో సుమారుగా నాలుగు కోట్ల మంది జనాలు ఉంటే ద హోల్ టార్గెట్ ఆఫ్ దిస్ ఎపిసోడ్స్ కమింగ్ డేస్ లో నెక్స్ట్ టూ త్రీ ఇయర్స్ బై ద టైమ్ ఆఫ్ ఎలక్షన్స్ లైక్ ఎమ్మెల్యే ఎలక్షన్స్ వరకు హోల్ టార్గెట్ ఈస్ టు రీచ్ టూ క్రోర్ పీపుల్ అది ఇంపాసిబుల్ నెక్స్ట్ టు ఇంపాసిబుల్ ఇట్స్ బిగ్ టాస్క్ అది జరగదని అని అందరు తెలుసు బట్ వి వాంట్ స్టిల్ ట్రై ఒక అటెంప్ట్ కొట్టాలని చూస్తున్నాము బట్ వీ హ్యావ్ ఎ ఎవ్రీ హోప్ దైక్ నో మా సోషల్ మీడియా టీమే కానీ మా పిఆర్ టీమే కానీ వాట్ ఎవర్ ద టీమ్ వర్కింగ్ విత్ అస్ సో వాళ్ళని వాళ్ళని ఏంటంటే అట్లీస్ట్ వీ కెన్ కొంచెం బెటర్గా కంటెంట్తో వస్తే కొంచెం బెటర్ ఫ్యాక్ట్స్తో వస్తే వి మే రీచ్ అప్ టు ఫార్టీ ఫార్టీ ల్యాక్ పీపుల్ దో హోల్ ఇంటెన్షన్ ఆఫ్ శ్రీవాణి అండ్ మైసెల్ఫ్ లైక్ నో వి ఆర్ అ ఫ్యాన్స్ ఆఫ్ బీజేపీ సో నెక్స్ట్ కమ్మింగ్ డేస్ లో బీజేపీ పవర్ లోకి రావాలి ప్రజలలో అనవసరమైన అపోహలు ఉన్నాయి బీజేపీ గురించి కొంతమంది రాంగ్ ప్రచారం చేయడమే కానీ విషం చిమ్మడమే కానీ చేస్తున్నారు వి వాంట్ టు బ్రేక్ ఇట్ లైక్ ఎనీథింగ్ అండ్ ఆఫ్ ది రికార్డ్ అదే శ్రీవాణి గారు చెప్పినట్టు ఆఫ్ ది రికార్డ్ మనం అయితే మాట్లాడుకుంటున్న కెమెరాస్ లేనప్పుడు చాలా సరదాగా చాలా ఈజీగా టక ఏదంటే అలా వాగేస్తాం కెమెరా వచ్చిందండి ఇట్లా భయపడిపోయి కెమెరా కెమెరా అని చెప్పి చాలా పద్ధతిగా మాట్లాడతాము సో ఈ ఎపిసోడ్స్ అన్నీ కూడా కెమెరా లేనట్టే ఉంటాయి

వాళ్ళు క్వశ్చన్స్ అడుగుతుంటారు కొంతమంది లైక్ కూర్చున్నప్పుడు బీజేపీ గురించి అగెన్స్ట్ గా అలా మాట్లాడుతుంటారు అట్లాంటి క్వశ్చన్స్ కూడా అంజన్ ప్లే చేస్తారు అట్లాంటి రోల్ అంజన్ ప్లే చేస్తారు సో బేసికలీ ఏంటంటే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ పొలిటికల్ జర్నీ చేసినప్పుడు మేము అబ్జర్వ్ చేసాం ఏంటంటే చాలా మంది మమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు మేము ఆన్సర్ ఇస్తాం అన్డౌటెడ్లీ చాలా మంచి ఆన్సర్ ఇస్తాం కన్విన్సింగ్ ఆన్సర్ ఇస్తాము మా ఆన్సర్ ఇండిన తర్వాత వాళ్ళు కొంచెం కన్విన్స్ అవుతారు అవును కరెక్టే బీజేపీ బీజేపీ అది బీజేపీ సిద్ధాంతాలు ఇవి సంఘం సిద్ధాంతాలు ఇవి అన్నీ అన్ను కన్విన్స్ అవుతారు బట్ మాకేమనిపిస్తుంది అంటే వై షుడ్ వి నాట్ టేక్ ఇట్ లార్జర్ స్కేల్ సంఘం ఏమనుకుంటుంది భారతీయ జనతా పార్టీ ఏమనుకుంటుంది ధర్మం ఏంటి హిందుజం ఏంటి వాట్ ఈస్ అన్ ఐడియాలజీ లెఫ్ట్ వింగ్ థాట్స్ ఏంటి రైట్ వింగ్ థాట్స్ ఏంటి సో టోటల్ థింగ్ వీ టు ఫుట్ ఇన్ అ బెటర్ వే సో ఆఫ్ ది రికార్డ్ చాట్స్ లకనే ఆన్ రికార్డ్ రాబోతున్నాము సో ప్లీజ్ డూ వాచ్ అవర్ ఆల్ కమింగ్ అపిసోడ్స్ నా నా రోల్ ఏంటంటే నేను ప్రజలు ఏదైతే నెగిటివ్గా మాట్లాడతారో మళ్ళీ చెప్తున్నాను I will take a tone of Congress I will take a tone of TRS I will I'll be a uh, tongue of people who criticize BJP ఇన్ అ వెరీ స్ట్రాంగ్ వే బట్ యాక్చువల్లీ హీస్ అ బిగ్ ఫ్యాన్ ఆఫ్ బిజెపి అండ్ నరేంద్ర మోదీ మీకు నేను చెప్తున్నాను అంజన్ ఒకవేళ మన రాష్ట్రంలోనే కాను ఎక్కడైనా సరే దేశ వ్యాప్తంగా కూడా ఒకవేళ బీజేపీ ఎలక్షన్స్ కానీ ఏదన్నా వస్తే హీల్ బి స్టి అక్కడ ఏదైనా నెగిటివ్ రిజల్ట్స్ అవన్నీ వస్తే పావు అన్నం కూడా తినడు బట్ నౌ హీ హే రోల్ ఆఫ్ ఎ నెగటివ్ వ్యూ ఆఫ్ అంటే ఒక ప్రో బీజేపీగా కాకుండా అలా మాట్లాడే వాట్ అంటే ఒక ఫార్టీ ఫిఫ్టీ లాక్స్ పీపుల్ ని ఏంటి బీజేపీ టెన్ ఇయర్స్ లో ఏం చేసింది ఏం చేస్తుంది ఏం చేయబోతుంది అనేది ఫ్యాక్ట్స్ మీ ముందుకు రావాలంటే బీజేపీ అన్నదే హోల్ ఎపిసోడ్స్ అన్ని కూడా దాని దాని భాగంగానే వస్తాయి బట్ డిఫరెంట్ రోల్ ఇన్ దిస్ ఎపిసోడ్ థ్యాంక్ యూ